మెల్లగా తెల్లారిందో ఇలా చేపలు పడ్డానికి వచ్చామండో ఎలా. హలో మా అందరికి నమస్తే, నేను మీ Wild boy balu. మా చాలా రోజుల తర్వాత చేపలు వేటకి వెళ్తాం అనమాట. అది మా బావ కూడా వస్తున్నాడు. కత్తి దేనికిరా? సో ఈరోజు చేపకైతే వెళ్తాం అనమాట. దొరికితే వీడియోలు చూడండి. సో ఇప్పుడు ఆ తోరలోంచి మా బావ అయితే వస్తాడనమాట. చూద్దాం మరి మా బావ ఎలా రొప్పుకొస్తాడు ఆ చేపలు బయటికి. మన అన్నయ్య అలా చక్కగా నీట్గా వేస్తాడనమాట. సో అన్నయ్య అలా ఇస్తాడు. మన బావ ఇప్పుడు తోరలోకి దిగుతాడు. అదిగోండి వెళ్ళిపోతున్నాడు ఆల్రెడీ. నుంచి అవతలకి వెళ్తాడనమాట.
బాబో
ఓ హెల్ నో. మన బావ అయితే తోరలోకి వెళ్ళిపోయాడు. మనం అవతల వెయిట్ చేద్దాం బయటకు.
రా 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 అవ్వలేదు.
వచ్చినాడు రా. మన బావ అయితే వచ్చాడు బయటికి. ఉందా పట్టుకొచ్చి పిలిచింది బయటికి.
దిగుతారండి
ఎట్రా ఒక చేప కూడా వచ్చినట్లేదు.
బుద్ధి మంచి చిన్న బంకాదురే.
నచ్చే పిల్ల కొర మేము కూడా పడలేదు ఇట్రా.